నో బహారీ నో బీహారీ అనే నినాదంతో సింగరేణి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో స్థానికులకే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలంటూ పెద్దపల్లి జిల్లా godavarikhani ocp-5 project ఆవరణలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానికులు ఆందోళన చేపట్టారు. ఓపెన్ కాస్ట్ మట్టి తొలగింపు పనులు నిర్వహించే కాంట్రాక్టు సంస్థలో స్థానికులకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. స్థానిక నిరుద్యోగులకు ప్రాధాన్యం ఇవ్వకుండా బీహార్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ పలు ప్రాంతాల నుంచి యువకులను తీసుకొచ్చి పనులు చేయిస్తున్నారని ప్రభావిత ప్రాంతాల నిరుద్యోగులు మండిపడుతున్నారు. సంస్థల 80% ఉద్యోగాలు స్థానికులకే ఇవ్వాలంటూ గత 5 రోజులుగా ఆందోళన చేస్తున్నారు. ఈ కారణంగా ఓసిపి 5 లో మట్టి తొలగింపు పనులు నిలిచిపోవడంతో ప్రతిరోజు 30,000 క్యూబిక్ మీటర్ల మట్టి, 8,000 టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడుతోంది. గత ఏడాది డిసెంబర్ 18న స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని సింగరేణి సంస్థ సర్క్యులర్ జారీ చేసిందని, ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం ప్రభావిత పరిసర ప్రాంతాలకు చెందిన నిరుద్యోగులను ఉద్యోగాల్లోకి తీసుకోవాలంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు.
ocp-5 సంబంధించిన ఏవైతే ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో స్థానికులకు ఉద్యోగాలు కావాలి. మరి ఏదైతే జీవో ప్రకారం 80% ప్రభావిత ప్రాంతాలకు సంబంధించిన ఊళ్ళకు కానీ డివిజన్ రామగుండం కార్పొరేషన్ వచ్చి 12వ డివిజన్, 11, 13 డివిజన్ సంబంధించిన ప్రభావిత డివిజన్లు కానీ స్థానికులకు ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మా ఎమ్మెల్యే గారు కాకముందుకు నో బహారీ నో బిహారీ అనే పదంతో ముందుకెళ్ళినాము. దాదాపుగా ఇక్కడ ఈ రామగుండం కార్పొరేషన్లో ఈ 3-4 గ్రామాలకు సంబంధించిన యువకులు దాదాపుగా 30,000 మంది నిరుద్యోగ యువకులున్నారు. వారికి వారి అర్హతను బట్టి వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలని చెప్పి మా రామగుండం ఎమ్మెల్యే ఆదేశాల మేరకు 80% స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. మా ఎమ్మెల్యే గారి డిమాండ్ కూడా అదే. దయచేసి పీసీ పటేల్ చెందిన పారిశ్రామికవేత్త ఎవరైతే ఉన్నారో ఆ చెందిన కాంట్రాక్టర్లు మిమ్మల్ని మేము ఫోర్స్ చేసేది ఏంటంటే మా ఉద్యోగాలు, ఎందుకంటే మా ఊళ్ళో పెట్టుకుని మా ఉద్యోగాలు మాకు ఇవ్వకుండా మీరు బీహార్ నుంచి ఒరిస్సా నుంచి తీసుకొచ్చి ఇక్కడ మా నిరుద్యోగులు కడుపు కొట్టడం కరెక్ట్ కాదు. అది మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మీడియా పరంగా కూడా హెచ్చరిస్తున్నాం. దయచేసి మా ఉద్యోగాలు మాకు కల్పించాలి. కల్పించకపోతే ఈ పీసీ పటేల్ను కానీ ఈ ఓసీ పైన నడిపించేందుకు కూడా మేము వెనకాడమని చెప్పి మేము యాక్చువల్గా గవర్నమెంట్ ఉండి కూడా మేము ధర్నా చేస్తున్నామంటే మాది ఎంత దీనస్థితి ఉందో మీరు కూడా అర్థం చేసుకోవాలి. అందుకే మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా మా యువకులకే, మా స్థానికులకే, మా గడ్డపాలెం కానీ, సుందిల్ల కానీ, జనగాం కానీ, మా 13వ వార్డు కానీ, మా 12వ వార్డు కానీ, 11వ వార్డు డివిజన్లు కానీ, ముస్తాలకు సంబంధించిన అందరూ కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఇది మా మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మా ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకే ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం. మరి ఇంకా మొండి వైఖరి పోయి ఈ విధంగా చేస్తే ఇది సీఎం దగ్గరికి మా ఎమ్మెల్యే గారు తీసుకుపోతా అని చెప్పారు. ఖచ్చితంగా ఇది సీఎం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి క్యాంపు నుంచి పంపించేందుకు కూడా మేము వెనకడం. మా స్థానికులకు 80% ఉద్యోగం ఇచ్చి 20% మీరు మీకు సంబంధించిన మెటీరియల్ సంబంధించిన వాళ్ళకి పెట్టించుకోండి.
Pc Patel company Singareni OC5లో OB company నిర్వహిస్తున్న మట్టి దిగడానికి నిర్వహిస్తున్న కంపెనీ మాకు స్థానికులకు ఉద్యోగాల సంకల్పంతో మా ఎమ్మెల్యే గారి ఆదేశాలు జారీ చేయడంతో ఇక్కడికి వచ్చి మేము బంద్ నిర్ణయించినాము. మాకు ప్రభావిత గ్రామాలు, ప్రభావిత డివిజన్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా స్థానికులకు 80% ఇవ్వాల సంకల్పంతోనే మా ఎమ్మెల్యే గారు ఆదేశాలు జారీ చేశారు. ఆదేశాలు జారీ చేసిన నుంచి 6వ రోజు నుండి కూడా మా కార్మిక సోదరులు అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ చేస్తూ ఇక్కడ ఉన్న స్థానికులకు ఉద్యోగాల సంకల్పంతో కూడా మాతోటి పాటు ఈ రోజు వరకు కూడా బంద్ చేస్తున్నారు. కాబట్టి మా ప్రభావిత గ్రామాలలో ఏదైతే ఓబీ కంపెనీ నిర్వహిస్తున్న బ్లాస్టింగ్ కానీ, ప్లస్ బ్లాస్టింగ్ వల్ల వచ్చే దుమ్ము ధూళి కానీ అనేక రోగాలతో బారి పడుతుంటే కూడా మా వాళ్ళు అందరూ భరిస్తున్నారు. క్యాన్సర్లు వస్తున్నాయి, లంగ్స్ ఖరాబ్ అవుతున్నాయి, పెరాలసిస్ వస్తున్నాయి, అనేక రోగాలు కూడా భరిస్తూ ఉంటాం కూడా మమ్మల్ని కాదని, మా లోకల్ని కాదని, స్థానిక ఉండే యువకులను కాదని ఎక్కడున్న వివిధ రాష్ట్రాల నుంచి తీసుకువచ్చి ఇక్కడ పనులు నిర్వహిస్తున్నారు. హెల్పర్గా, డ్రైవర్గా అనేక పనులు నిర్వహిస్తున్నారు. మా వాళ్ళందరూ అర్హత ఉండి కూడా మేము ఇన్ని అనారోగ్య గురైతే కూడా మమ్మల్ని తీసుకుపోవడం చాలా బాధాకరం. అందుకని ఎమ్మెల్యే గారు 80% ఇవ్వాలని ఉద్దేశంతో ఆదేశాలు జారీ చేశారు. కంపల్సరీ ఇది మీ వీళ్ళు ఇట్లా కంపెనీకి ఇట్లా 80% అయితే ఇక్కడ నుంచి తరిమి కొడదాం, లేదా క్యాంపు ఉన్న వాళ్ళని కూడా తరిమి తరిమి కొట్టడానికి వెనుకబోవని మేము హెచ్చరిస్తున్నాం.